హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా విఘ్నేశ్వర స్వామిని చక్కగా అలంకరించానండి. మా లక్ష్మీదేవిని, వెంకటరమణమూర్తిని. అబ్బబ్బబ్బా, ఈ పారిజాత పుష్పాలు చక్కగా వచ్చాయండి, కుదిరాయి మంచిగా. మా అత్తగారు దండలు దండలు కుట్టేశారంటే నేనైతే అలంకరించేసేసాను. నిండిపోయిందండి సువాసనతో మా పూజా గది. అయితే ఇది ఏకాదశి మనకి నిన్న అయిపోయింది కదండి. ఈ మంగళవారం అండి, మన మార్గశిర మంగళవారంలో చేసుకున్నానండి పూజ ఇది. ఇంకా తర్వాత మనకి గీతా జయంతి. ఏంటి చెప్పడం మర్చాను, ఈ నెల అంతా మార్గశిర మాసం అంతా ఏ ఏ పూజలు ఎప్పుడెప్పుడు చేసుకుంటారో మీకు తెలియజేస్తానండి. నేను తెలుసుకున్నాను, మీకు తెలియజేస్తాను. మంచిగా బాగా అలంకరణ చేసి చెప్పలేకపోయినా ఇలాగా మా పూజా గదిని, మా దేవుళ్ళని, మా దేవతల్ని చూస్తూ మీకు చెప్తానండి. మంచిగా చేసేసుకోండి పూజలు. అయితే మనకి అయిపోయే పూజలు కూడా ఒకసారి గుర్తు చేస్తానండి. మొన్న 8వ తేదీ కాలభైరవ అష్టమి ఎలా చేసుకున్నారండి? అలాగే ఆదివారం ఆ రోజు మంచిగా చేసుకున్నారా? నెక్స్ట్ ఏకాదశి, ఈ ఏకాదశి మోక్షద ఏకాదశి కదండి, గీతా జయంతి అని కూడా పిలుస్తారు. చక్కగా చేసుకున్నారా? మా పూజ గదిని దండలతో అలంకరించానండి. ఇంకా నిన్న ఏకాదశి రోజు ఎలా చేశానో మీకు పూజ చూడండి, ఇలాగ అలంకరించుకున్నానండి. మీకు ముందు వీడియోలో చెప్పినట్టు ఏంటంటే, ఒక మన లక్ష్మీదేవికే కాకుండా లక్ష్మీనారాయణ చిత్రపటాలకి కలిపి మనం దండ వేసుకొని మంచిగా పూజ చేసుకోవాలండి. ఒక లక్ష్మీదేవికి చేస్తే అందుకే అమ్మ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోతుందండి, మన దగ్గర ఉండదని స్వామి చెప్పారు. అందుకని ఇంకా మీకు ఏంటంటే చూపిస్తున్నానండి, మా చిన్న కోడలు తీసుకొచ్చారండి. బాగుంది కదండి, చక్కగా పూజా గదిలో పెట్టేసుకున్నానండి. దాంట్లో చక్కగా ఫలాలు పెట్టేస్తున్నాను. అలా పెట్టి చూశాను, ఇంకా మంచిగా పెట్టాలని ఇంకో పండు పెట్టేశానండి దానిపైన. ఏది ఐడియా వస్తే అది చేసేస్తానండి. ఐడియాస్ నాకైతే చాలా నచ్చుతాయండి ఇలాగా అలంకరణ చేసుకోవడం పూజా గదిలో. మీకు ఎలాగనిపిస్తుంది? అగోండి అలాగా పువ్వు పెట్టాను, గులాబీలాగా ఉంది కదండి. కాదండి, దీన్ని ఏ పువ్వులు అంటారండి? ఈ పువ్వులన్నీ చిన్నదే ఉంటుందండి చివర, దీనికి వెనక తోకలాగా. ఫోటోలకి పైన పెట్టామనుకోండి ఉండవు, అలాగా క్రిందన అలాగా మనం పెట్టుకుంటేనే ఉంటాయి. ఇలాగా తయారు చేసుకున్నానండి, చాలా బాగా వచ్చింది కదండి. నా ఆనందం నాదండి, మీతో కూడా పంచుకుంటున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి. నా అలాగే సింపుల్గా చేసుకునేవారు ఉంటారు కదా, పూజ చేసుకోండి ఇలాగా.
బాగా పెట్టానండి. అయితే అక్కడ ముగ్గు చూపిస్తున్నాను కదండి, చక్కగా అష్టదళ పద్మ ముగ్గు వేసుకున్నాను, శంకు చక్రం వేసుకున్నానండి. వేస్తుంటే అదొక ఫీలింగ్ వస్తుందండి మనకి, చక్కగా వేసుకున్నాను. అలాగే విష్ణుమూర్తి, త్రిమూర్తులు ఉన్నారు కదా, అక్కడ ఒక పూలమాల వేసుకున్నానండి. ఏకాదశి కదా అని మంచిగా. అలాగే ఈరోజు ద్వాదశే కాదండి, మన రెండవ లక్ష్మీవారం పూజ కదండి అమ్మది. అయితేను ఈ ద్వాదశి తిథి పుష్కరిణి తిరుమలలో జన్మించిందనేసి అంటారండి. ఆ రోజు కర్మదోషాలు తొలగిపోవడానికి పుష్కరిణిలో స్నానం ఆచరిస్తే చాలా మంచిదని స్వామి చెప్పారండి. ఎంతవరకు ఆ అవకాశం కుదిరింది, ఎంత ఆ అదృష్టం ఎవరెవరికి కలిగిందో మెసేజ్ చేయండి. ఇంకో ముఖ్య విషయం అండి, 13వ తేదీ త్రయోదశి తిథి రోజున హనుమాన్ జయంతి అండి. ఈ హనుమాన్ జయంతి రోజు మన గోదావరి సైడ్ ఉన్న వాళ్ళంతా ఈ హనుమాన్ జయంతిని చాలా బాగా చేసుకుంటారండి. అలాగే అప్పుడు ధర్మరాజు ద్రౌపది కూడా యుద్ధంలో విజయం సాధించడం కోసం శ్రీకృష్ణ స్వామి జయించారండి ఈ హనుమాన్ జయంతిని. హనుమాన్ పూజ విజయం సాధించాలంటే ఎందులోనైనా మనం ఈ హనుమాన్ పూజని ఆచరిస్తే చాలా మంచిదండి. అలాగే మనం మన దేవుడి దగ్గర మన గృహంలో చక్కగా పూజ చేసుకోండి. ముఖ్యంగా తమలపాకులు, ఆయనకి ఇష్టమైన కలర్ కుంకుమ అంటే సింధూరం కదండి, దాంతో చక్కగా చేసుకోండి. ఐదు ఒత్తులుగా దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. స్వామికి ఐదు అంటే చాలా ఇష్టం. అందుకు ఐదు రకాలుగా ఒత్తులు, ఐదు రకాల పళ్ళుతో చక్కగా చేసుకోండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా ఐదు ఒత్తులు, మన పంచ హారతి అంటారు కదండి, అలాగా హారతి ఇచ్చేసుకోండి. మనకి ఇంట్లో కూడా అవకాశం లేదు, చేయలేకపోతున్నామంటే కనీసం దేవాలయంకి వెళ్ళైనా పూజ చేసుకోండి. మీకు విజయం తథ్యం, ఎందులోనైనా విజయం సాధిస్తారు. చక్కగా చేసేసుకోండి. వీలైన మట్టుకు మనం అలా పూజలు చేసుకోవడంలోని మనకి ఎంతో సంతృప్తి ఉంటుంది, ఆరోగ్యం వస్తుంది. ఏంటి మనకి ఐశ్వర్యం అంటే ఒక ధనము డబ్బే కాదండి, ఆరోగ్యము సంతోషం ఉంటేనే ఐశ్వర్యం అండి. ఏమంటారు? అలాగే వీడియో చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.